శీతల పానీయాలు గుర్తించామన్నారు. వీటిపై కేసు నమోదు చేసి శీతల పానీయాలను సీజ్ చేయడం జరిగిందని, తదుపరి విచారణ కొరకు నంద్యాల జిల్లా జాయింట్ కలెక్టర్కు ఈ విషయాన్ని వెల్లడిస్తామని, కలెక్టర్ చెప్పిన సూచనల మేరకు తదుపరి చర్య ఉంటుందని ఫుడ్ సేఫ్టీ అధికారి తెలిపారు. ఈ దాడుల్లో నంద్యాల, కర్నూలు జిల్లాల ఫుడ్ సేఫ్టీ అధికారులు కె రాముడు, కాసిం వలి తదితరులు పాల్గొన్నారు.
చెప్తాను.
ముందుకు వస్తుంది బాబు, అట్లా పట్టుకో.
వస్తారా రారా? క్లోజ్ చేస్తామా?
సార్ వాయిస్ ఇవ్వండి సార్.
ఆ?
ఆహా.
ఏ? నా పేరు K Kurmanayakulu, assistant food controller, Kurnool and Nandyal జిల్లా. ఈరోజు రాజా న్యూస్లో వచ్చిన కథనం ప్రకారంగా కాలము చెల్లిన శీతల పానీయాలు రిలయన్స్ స్టోర్లో ఉన్నాయని మాకు తెలిసింది. అంటే వచ్చిన కథనం ప్రకారంగా మేము జిల్లా ఆహార భద్రతాధికారి నంద్యాల, ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ నంద్యాల వారితో కలిసి వచ్చి మా సిబ్బంది వచ్చి స్టోర్ను తనిఖీ చేయడం జరిగింది. తనిఖీ చేసిన తర్వాత మాకు కొన్ని కూల్ డ్రింక్స్ దొరికాయి. వాటిని పట్టుకొని కేసు నమోదు చేసి కేసు నమోదు చేసి సీల్ చేయడం జరిగింది. వాటిని మేము తదుపరి జాయింట్ కలెక్టర్ నంద్యాల వారి సమక్షంలో దాన్ని కేసు ఫైల్ చేసి తదుపరి చర్యలు ఆయన చెప్పిన ప్రకారంగా చర్యలు తీసుకుంటాం. Thank you.
Okay.